Hello mothers, 5 to 10 మినిట్స్లో మనం లంచ్ బాక్స్ పెసరపప్పు కిచిడి చాలా ఈజీగా చేయొచ్చు అండ్ హెల్దీ కూడా. రైస్కి ఈక్వల్గా పెసరపప్పుని తీసుకుని ఒక 5 to 10 minutes ముందు కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో జీలకర్ర, యాలకులు, లవంగ, చెక్క, బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై చేయాలి.
చాలామంది ఇందులో పొటాటో, క్యారెట్ని కూడా యాడ్ చేస్తారు. అప్పుడు అది వెజిటేబుల్ కిచిడి టైప్ అయిపోతుంది అనమాట. సో నేను అవేమీ యాడ్ చేయకుండా చేస్తున్నాను.
ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ వేసి బాగా ఫ్రై చేద్దాం.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. ఒకసారి మీరు కూడా ఇలా చేసి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.
బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఆల్రెడీ కడిగి నానబెట్టిన రైస్ అండ్ పెసరపప్పుని ఇప్పుడు ఇందులో యాడ్ చేసి ఆ ఫ్లేవర్ రైస్కి పెసరపప్పుకి పట్టేలాగా 5 మినిట్స్ ఫ్రై చేసి అందులో తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి ఆ తర్వాత వాటర్ని యాడ్ చేయాలి.
Simple lunch box and snacks items కోసం నా ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి.
5 to 10 మినిట్స్లో రైస్ రెడీ అవుతుంది. దాని మీద కొంచెం కొత్తిమీర మనం గార్నిష్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా మనకి ప్రిపేర్ అయిపోతుంది. Thank you so much for watching.